నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం శనివారం జన్మించిన వారి కోసం టారో కార్డ్స్ ద్వారా ఎలా ఉండబోతుంది, ఏంటనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకందరికీ తెలిసిందే, ఈ శనివారం పూట జన్మించిన వారికి కొంచెం పని అనేది కొంచెం లేటుగా జరుగుతుంటది. ఏ పని మొదలెట్టినా మొదలు పెడతాం. చాలా సక్సెస్‌ఫుల్‌గా వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాల కోసం అవ్వచ్చు, చదువు కోసం అవ్వచ్చు, ఏ పనైనా సరే మనం మొదలు పెడతాం. కానీ మనకి మిగతా వారికంటే కొంచెం పని అనేది కొంచెం లేటుగా జరగడం జరుగుతుంటది. అలాగే మన మీద అవ్వచ్చు, మన కుటుంబం మీద అవ్వచ్చు, ఏదైనా సరే ఈ నరఘోష అనేది మాత్రం విపరీతంగా ఉంటదండి. ఈ శనివారం జన్మించిన వారి మీద జెలసీ అన్నమాట. వీరి మీద ఎప్పుడు కూడా అందరికీ కూడా ఇటు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా సరే కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మన మీద మీద జెలసీ అనేది మాత్రం చాలా విపరీతంగా ఉంటది. అలాగే మన కెరియర్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. మన కెరియర్‌లో అంటే మనం ఎంత సంపాదిస్తామో అందులో ఒక పది పర్సెంట్ ఆధ్యాత్మికమైనటువంటి ఈ గుళ్ళకి, అలాగే కొంచెం పేదవారికి ఖర్చు పెడుతుండడం, ఇలాంటివన్నీ కూడా సమాజ సేవలు ఇవన్నీ కూడా మనం చేస్తా ఉంటుంటాం. అలాగే ఎవరికైనా సరే కొంచెం కష్టం ఉంది, బాధ ఉంది, ఏమైనా కొంచెం ఇబ్బందులు గురవుతున్నారంటే మనం సహాయం చేయడం జరుగుతుంటది. అలాగే ఫ్రెండ్స్ కూడా ఏదో ఒక రకమైనటువంటి అబద్ధాలు ఆడి కూడా మన దగ్గర నుంచి డబ్బు తీసుకెళ్ళిపోయి మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా శనివారం పూట పాపం జన్మించిన వారికి ఎక్కువగా కలుగుతుంటదండి. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే పాపం ఎక్కువగా నమ్మిన వారికి ధన సహాయం చేయడం, ఏదో ఇస్తారులే అనుకున్న సమయానికి వీళ్ళకి హ్యాండ్ ఇవ్వడం కూడా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. శనివారం జన్మించిన వారికి ఇది ఒక పెద్ద మైనస్ అని చెప్పుకోవాలి. మరి కోపం అంటే మాత్రం పాపం బయటికి మాత్రం కోపంగా కనిపిస్తారు. కానీ చిన్నపిల్లల మనస్తత్వం అండి. వీళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే భరించలేరు. అలాగే ఇతరులందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారండి. వీళ్ళలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ కూడా శనివారం జన్మించిన వారిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ కూడా ఇదేనండి. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయడం. ఆ! అంతా ఏం పర్వాలేదులే, నాకు ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళు నన్ను ఆదుకుంటారులే, ఇందా నీకేమైనా అవకాశం ఉంది కదా, ఇందా నీకేమైనా అవసరం ఉంది కదా, ఇందా ఒక పదివేలు తీసుకో, ఇరవై వేలు తీసుకొని ఇస్తాం. అది చేబదులుగా ఇస్తాం. వడ్డీ కోసం ఆశపడము. కానీ వాళ్ళు మనల్ని మోసం చేస్తారు. అంటే అవసరానికి మనల్ని వినియోగించుకునే వాళ్ళు ఎక్కువ. వాళ్ళ మన అవసరానికి ఎవ్వరు కూడా మనల్ని మొఖం చాటేసి మనకు అవసరం ఉందంటే మాత్రం మన దరిదాపుల్లో కూడా ఎవరు కనిపించరండి. ఈ విషయాలు కూడా పాపం ఎక్కువగా స ఈ శనివారం జన్మించిన వారికి ఎక్కువగా జరుగుతుంటది. అలాగే వీరికి మ్యారేజ్ సంబంధాలు కూడా మనం చూసుకుంటే కొంచెం లేటుగా సంబంధాలు అయ్యే కొంచెం కుదిరినప్పటికీ కూడా మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడంతో పాటుగా పనులు మ్యారేజ్ అన్నీ కూడా చకచకమని గడిచిపోతాయండి. చాలా చక్కగా మంచి సెట్ అవుతది లైఫ్ కూడా.
ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అంటారా? చిన్న చిన్న టీ కప్‌లో తుఫాన్లాగా చిన్న చిన్న డిస్టర్బెన్స్, అల్లరి కొంచెం ఉన్నప్పటికీ కూడా ఇద్దరి విషయాల అండర్‌స్టాండింగ్ అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆ ఏడుకొండల దయ వల్ల కొంచెం ఆర్థికమైనటువంటి కష్టాల్లోంచి వీళ్ళు సమయానికి అంటే అప్పుడు దాకా కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులున్నా సరే మనకు అనుకున్న సమయానికి ఏదైనా సరే ఒక ఫంక్షన్ పెట్టుకున్నామో, లేదంటే ఒకరికి అప్పు ఇవ్వ ఒకరికి డబ్బు ఇవ్వాలి, అప్పు తీర్చాలనుకుంటున్నాం. ఆ సమయానికి టక్కుమని డబ్బు సహాయం అనేది జరుగుతుంటది. ఆ పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతాము. అలాగే ఒక మంచి గృహయోగం, వస్తుయోగం ఇవన్నీ కూడా వీళ్ళకి కలుగుతాయి. అలాగే వీళ్ళ పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బాగా చదువుకుంటారు. వీరు కూడా ఈ శనివారం జన్మించిన వారు కూడా చాలా అద్భుతమైన మంచి తెలివితేటలు. ఆ భగవంతుని యొక్క దీవెనలతోటి మంచి తెలివితేటలు ఇటు వ్యాపార రంగంలో గాని, ఇటు ఉద్యోగం గాని, ఉద్యోగం సాధించుకోవడంలో గాని, ఇటు మ్యారేజ్ ప విషయాల్లో పనులనేవి చక్కగా జరగడం గాని, ఇలాగ ఆరోగ్యం చాలా బావుండడం గాని, అంటే కొంచెం స్త్రీల విషయంలో చూసుకుంటే ఒక ఫార్టీ ఏజ్ నుంచి కొంచెం ఆయాసం, స్టమక్ సంబంధించింది, నొడానికి సంబంధించినటువంటి చిన్న చిన్న వ్యాధులు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వస్తుంటాయి గానీ, ఇటు మగవారికి చూసుకుంటే కొంచెం ఆయాసం, కోపం, బీపీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటది. అయినప్పటికి కూడా మనసు అనేది మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటారు వీరు. వీరికి ఆ విషయం బయట వారికి తెలీదు. ఎప్పుడు మనం కోపిష్ఠులుగానే కనిపిస్తాం. కానీ మన మనసుని మన దగ్గర నుంచి చూసేవాళ్ళు మాత్రం ఒక్కసారి మనల్ని స్నేహం చేశారంటే జీవితాంతం వదలరండి మనల్ని. అంటే అంత చక్కగా అంటే మన మనసుని అర్థం చేసుకునే వాళ్ళు మన చెయ్యి పట్టుకొని నడిచారు అంటే మాత్రం జీవితంలో ఎప్పుడు కూడా మన చెయ్యి వదలరు. అలాగే మనం అందరిని నవ్వించడానికి, అయితే మన అందరితో మాట్లాడడానికి, అందరూ మన అనుకునేడానికి మనం ఎక్కువగా ప్రయత్నిస్తుంటాం. కానీ మనల్ని అవసరం తీరిన తర్వాత మనల్ని అవాయిడ్ చేయడానికి కూడా చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తా ఉంటుంటారు. అలాగే పిల్లల చిన్నప్పటి నుంచి చూసుకుంటే వాళ్ళ కెరియర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి బయటపడగలుగుతారు పిల్లలు. అలాగే మంచి చదువు మీద మంచి దృష్టి పెట్టగలుగుతారు. మంచి పొజిషన్ అంటే వాళ్ళ చదువులో మీరు చెప్తే నమ్మరు గానీ, వాళ్ళు చదువు కూడా ఫారిన్ కంట్రీస్‌లో చదవడం, అక్కడే ఉద్యోగాలు చేయడం కూడా చేస్తుంటారు. అంటే విదేశీ యోగం అనేది కూడా వీరికి చాలా ఎక్కువగా కలుగుతుంటది. అలాగే తల్లిదండ్రుల్ని, భార్యని, పిల్లలందరినీ కూడా విదేశాలకు తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా చక్కగా తిప్పి మళ్ళీ తీసుకొని రావడం కూడా జరుగుతా ఉంటుంటది. కొంతమంది మ్యారేజ్ అయ్యి అక్కడే సెటిల్ అయ్యే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది శనివారం జన్మించిన వారిలోనే మనం చూస్తుంటాం. అలాగే రాజకీయ విషయంలో అవ్వచ్చు, ఇదేంటైనా సరే మంచి పరిజ్ఞానం ఉంటుంది. బాగా చదువుకుంటారు. వెల్ ఎడ్యుకేటెడ్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే చిన్న చిన్న మోసం అనేది కూడా వీళ్ళ జీవితంలో జరుగుతుంటది కాబట్టి ఒక్కొక్కసారి మనసు కూడా బాధ అనిపిస్తా ఉంటది. అయ్యో! నేను ఎంత వీళ్ళనా నేను నమ్మాను. వీళ్ళతోట నేను ప్రయాణిద్దాం అనుకున్నాను. వీళ్ళతోట నేను వ్యాపారంలోనే హ్మ్. పెట్టుబడి పెట్టాను. ఇంత మోసమా అనేది కూడా పాపం వీళ్ళకి ఎప్పుడు తెలుస్తదో తెలుసండి పూర్తిగా మునిగిపోయిన తర్వాత తెలుస్తదండి. అప్పటిదాకా వీళ్ళు పాపం వీరికి ఏదైనా సరే వీళ్ళ జీవితంలోని ఏదైనా సరే మునిగి పూర్తిగా మునిగిపోయిన తర్వాతే వీళ్ళు బయట అయ్యో! ఇంత మోసపోయానేంటని తెలుస్తదే తప్ప ముందుగానే వీళ్ళు తెలుసుకోలేకపోతారు. అందరిని గుడ్డిగా నమ్మేయడం వీళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి ఈ శనివారం జన్మించిన వారు.
అలాగే ఇటు ఆరోగ్యం బావుంటుంది. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి చూసుకుంటే మే తర్వాత నుంచి అంటే జూన్ ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ఇటు ఆర్థికంగా అవ్వచ్చు, ఇటు ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాలు, మ్యారేజ్ సంబంధాల విషయాలు, అలాగే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో, లేదంటే అన్నదమ్ముల మధ్య డిస్టర్బెన్స్ ఉండి సైట్స్ రాలేక, లేదంటే డబ్బులు చేతికి అందక, లేదంటే ఇల్లులు ఇవన్నీ కూడా మన చేతికి అందుతాయి. అలాగే చిన్న చిన్న ఇబ్బందులుంటే ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటకు పడగలుగుతాం. ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please, please subscribe my channel. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.